ఎవరో తలుపు కొడుతున్నారా? Wait a minute programme వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు యేసు ప్రభు వారి నామమున శుభములు కలుగును గాక. ప్రియమైనటువంటి వారులారా, ఎవరో తలుపు తడుతున్నారా? ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై వచనంలో, నేను తలుపు యొద్ద నిలుచుండి తలుపు తడుతూ ఉన్నాను, ఎవరైతే తలుపు తీస్తారో నేను లోపలికి వచ్చి వారితో నేను, నాతో వారు భోజనం చేతుము. దేవుని బిడ్డలారా, సహవాసానికి సూచన భోజనము. లోపలికి వస్తానంటున్నాడు, తలుపు తీస్తేనే కానీ రాలేరు కదండి. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఆరో వచనంలో శిష్యులు యేసు ప్రభు వారు చనిపోయారని భయపడిపోతూ తలుపులు వేసుకుని గెడల పెట్టుకుని ఉన్నారు. గెడలు పెట్టుకున్నటువంటి వారు దగ్గరికి రూములోకి తలుపులు మూసి ఉన్న ప్రవేశించారు యేసు ప్రభు వారు. తలుపులు మూసిన లోపలికి రాగలిగిన వారు ఎందుకు లోపలికి అక్కడికి అక్కడ వచ్చారు అంటే వారు భయపడిపోతున్నారు కనుక వారి పిరికితనమును దూరపరిచి, వారి సందేహాలన్నింటినీ దూరపరిచి, నేను ఎల్లప్పుడూ జీవించేవాడిని, మరణాన్ని జయించాను నేను అని చూపించడానికి నిదర్శనం ద్వారాలు మూసి ఉంటుండగా ఆయన లోపలికి ప్రవేశించేశారు. ఆయన ఆత్మస్వరూపుడు కనుక he came into the locked room. లోపల నుండి వారు రూమ్ తలుపులు వేసుకున్న లోపలికి రాగలిగినటువంటి యేసు ప్రభు వారు. ఆ మాట మీతో చెప్పాలని ఈ మాట ఎత్తుకున్నాను. కాబట్టి మీ తలుపులు వేసుకున్నా ఆయన లోపలికి రాగలరు. నేను మాట్లాడుతున్నది ఇక్కడ భౌతికమైనటువంటి తలుపులు, కానీ ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై వచనంలో ఆయన తలుపు యొద్దే ఉండి నేను తడుతున్నాను అంటున్నాను. ఎందుకంటే కొంతమంది తలుపులు వేసుకుని ఉన్నారన్నమాట. తలుపులు రకరకాల తలుపులు, రకరకాల ఆటంకాలు, రకరకాల హద్దులు. ఇది జరిగితే నేను చేస్తాను, ఇది జరిగితే నేను వస్తాను, దేవుడు ఇలా కూడా చేస్తాడా ఏమో, అప్పుడు చేశాడు కానీ ఇప్పుడు ఏమో అన్న అని కొంతమంది అంటుంటారు. ఒక పెద్ద ఆవిడ కోర్టు కేసు హైకోర్టులో కూడా ఓడిపోయింది, సుప్రీంకోర్టులో కూడా ఓడిపోయిందండి. నేను నాతోటి ఎవరో చెప్తే నన్ను ఎవరో తీసుకెళ్లారు. నేను వెళ్ళి అడిగాను, ఏమ్మా నాకు ఒక పెద్ద ఆయన తెలుసు, ఆయనతో చెప్తాను, ఆయన తప్పకుండా నీకు సాయం చేస్తారు అన్నాను. ఆవిడ అంటుంది, బాబు నీకు ప్రెసిడెంట్ గారు తెలుసా బాబు, ఆయన ఒక్కడేనట్టు కదా ఈ కోర్టు కేసుని తిప్పగలడు, ఆయనతో చెప్తావు, నీకు ఎవరైనా తెలుసా ఏంటి అన్నది. అమ్మా ఆయనకి చెప్పగలిగిన వాడు నాకు తెలుసు కనుక ఆయనతో చెప్తాను నేను అన్నాను. ఓహో ఏసు బాబా అనుకుంది.
సరే బాబు, ప్రార్థనేనా అన్నాను. అవునండి, ప్రార్థన చేశాను. దేవుని బిడ్డలారా, ఇంచుమించు సంఘానికి నమ్మకంగా ఉండి వచ్చినంత వరకు ఆమె ఆ ఇంట్లోనే ఒక పదిహేను పద్దెనిమిది సంవత్సరాలు ఉందండి. కోర్టు వాళ్ళు కూడా ఆమెను బయటికి వెళ్ళగొట్టలేకపోయారు. తర్వాత నన్ను క్షమించండి, ఇలా చెప్తున్నానని ఏమనుకోవద్దు, మాకేముంది దూరం కదా, ఎక్కడన్నా పా చర్చే ఎక్కడన్నా పాస్టర్లే అనుకున్నారు. అలా వెళ్ళొద్దు అని నేను అనటం లేదు, వెళ్ళాలనుకుంటే అది మీ ఇష్టం. ఆవిడ వెళ్ళిన ఆ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే, కోర్టు వాళ్ళు వెళ్ళగొట్టారు, వేరే ఇంట్లో వెళ్ళవలసి వచ్చింది. తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. నేను అప్పటి నుండి ఇంకా నేను చూడటం మానేశాను, నేను వెళ్ళటం మానేశాను. ఎందుకంటే బోల్డ్ మంది సేవకులు ఉన్నారు, బోల్డ్ సంఘాలు ఉన్నప్పుడు వారిలో నేను కూడా ఒకడిని అనుకుంటే, నేను ఒకరిలో అందరిలో ఒకడిగా ఉంటే నేనేం చేయగలను కదండి. అందుకే నేను ఏమీ చేయలేకపోయాను. దేవుని బిడ్డలారా, నా దేవుడు చేయగలిగిన సమర్థుడు, నా దేవుడు నాతో ఉన్నాడు. ఆయన తడుతూ ఉన్నాడు. వాళ్ళు ఆటంకాలు వేసుకుని తలుపులు మూసుకుని ఉన్నటువంటి ఆ పరిస్థితిలో ఆయన తలుపు కొడితే తీయలేదు. నేనేం చేయనండి? ఈరోజు నీ తలుపు కొడుతూ ఉన్నాడు దేవుని బిడ్డ. వెంటనే నీ ఇంటి తలుపు, నీ హృదయ తలుపు తెరుస్తూ తెరుస్తావా నువ్వు? ఆయన లోపలికి వచ్చి ప్రవేశించి నిన్ను నడిపిస్తానంటున్నారు. Is there room for him in your house or do you have room? లేకపోతే నీకు నీ ఇంటిలో, నీ హృదయంలో ఏమో ఏ దిగజారిపోయినటువంటి అలవాటుకో, ఏ దిగజారిపోయినటువంటి పిరికితనానికో, ఏ దిగజారించే ఏ పరిస్థితికో, ఏ బూతులకో దేనికి నువ్వు అవకాశం ఇచ్చావో నాకు తెలీదు. వాటిని లోపల పెట్టుకున్నావు కనుక ఆయన ఒకవైపు, ఈ బూతులు ఒకవైపు, ఆయన ఒకవైపు, ఈ అబద్ధాలు ఒకవైపు, ఆయన ఒకవైపు, ఈ అసూయ ఒకవైపు, చోటు ఉంటుంది అనుకుంటున్నావా నువ్వు? నివాసం ఉంటారనుకుంటున్నావా? దేవుడు దూరం చెయ్యి, అసూయ మానే, ఆ అశ్రద్ధ దూరం పెట్టు, ఆ పాపం దూరం చేయి. ఆయన లోపలికి వచ్చి ఆయన కూర్చుండి నిన్ను నడిపిస్తారు. తలుపు యొద్దుండి తలుపు కొట్టగలిగినటువంటి వాడైన. He's a royal prince. బలవంతంగా లోపల రాగలడని లోపల ఏదో ఉంది. నువ్వు అది లోక తీయటంలో అర్థం ఏంటంటే నీ పాపం నువ్వు ఒప్పుకోవాలి, నీ అబద్ధాలు నువ్వు ఒప్పుకోవాలి.
నీ అవిధేయత ఒప్పుకోవాలి. నీ లోకానుసారమైనటువంటి ప్రవర్తనను ఒప్పుకోవాలి. ఒకవైపు ప్రార్థన అంటావు, ఒకవైపు ఉపవాసం అంటావు, ఇంకోవైపు లోక లోక తీరు, లోక సంబంధమైనటువంటి పద్ధతులు. అందుకే తలుపు యొద్ద ఉండి తడుతూ ఉన్నాడు. నీ సమస్యలకు జవాబు ఈరోజు ఆయన లోపలికి వచ్చి ప్రవేశించి పరిష్కరించునుగాక. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డల జీవితాల్లో నువ్వు అడుగుపెట్టి పరిష్కరించగలిగిన దేవుడు అని వారు నిన్ను ఆకర్షించుకుని తలుపు తీస్తే నువ్వు సమస్యను పరిష్కరిస్తున్నావు అని చెప్తున్నావు కనుక నీ బిడ్డలు నాయన నువ్వు లోపలికి అడుగుపెట్టి ప్రవేశించి పరిష్కరించమని ప్రార్థన చేస్తూ యేసు ప్రభువారి నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.